నమస్తే, కుండలిని మూలశక్తి ఛానల్ తరఫున స్వాగతం. ఈరోజు క్విజ్ నెంబర్ 24లో మార్జాల, మత్స్య, మాతృగర్భ, మయూర, మేరుదండ మొదలైన ఆసనాల గురించి తెలుసుకుందాం.
ప్రశ్న 1. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ మార్జాల ఆసనము, బి వ్యాఘ్ర ఆసనము, సి ధనుర్ ఆసనము, డి మేరుదండ ఆసనము. ప్రశ్న 2. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ సేతుబంధ ఆసనము, బి సూప్తవీర ఆసనము, సి పవనముక్త ఆసనము, డి మత్స్య ఆసనము. ప్రశ్న 3. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ బద్ధకోణ ఆసనము, బి సీతాకోక చిలుక ఆసనము, సి మాతృగర్భ ఆసనము, డి నావ ఆసనము.
ప్రశ్న 4. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ హంస ఆసనము, బి శలభ ఆసనము, సి మకర ఆసనము, డి మయూర ఆసనము. ప్రశ్న 5. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ అర్ధమత్స్యేంద్ర ఆసనము, బి మేరుదండ వక్ర ఆసనము, సి జానుశీర్ష ఆసనము, డి సూప్త కటిచక్ర ఆసనము. ప్రశ్న 6. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ మేరుదండ ఆసనము, బి బద్ధకోణ ఆసనము, సి సూప్త త్రికోణ ఆసనము, డి వ్యాఘ్ర ఆసనము.